శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ పిల్లలు చెడ్డ మార్గంలో వెళ్తున్నారా? చెడు స్నేహాలు చేస్తున్నారా? చెడ్డ పనులు చేస్తున్నారా? చెడు అలవాట్లకు లోనవుతున్నారా? చెడ్డ మార్గంలో ఉన్న మీ పిల్లలని సరైన మార్గంలోకి తీసుకురావాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆధునిక కాలంలో ప్రతి తల్లిదండ్రులకి ఉన్న సమస్య ఏంటంటే పిల్లలు చెడిపోవటం, పిల్లలు టెక్నాలజీ వైపు వెళ్ళిపోవటం, చెడు స్నేహాలు, చెడు మార్గము, చెడు అలవాట్లు, చెడ్డ వ్యసనాలు, ఇలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడటం. ఈ సమస్య నుంచి పిల్లల్ని బయటికి తీసుకురావాలంటే కొన్ని శక్తివంతమైన పరిహారాలు చేయాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే ప్రతి పిల్లవాడు లేదా ప్రతి పిల్ల తులసి మాలికను మెడలో ధరించాలి. జపమాలికలలో తులసి మాలికకు చాలా శక్తి ఉంది. తులసి మాలిక మెడలో ధరిస్తే చాలా వరకు చెడు మార్గం వైపు వెళ్ళే మనసు కంట్రోల్లో ఉంటుంది. అలాగే రుద్రాక్ష మాలిక ధారణ కూడా చాలామంది చేస్తారు. అయితే పంచలోహాలతో తయారు చేయబడినటువంటి దాని మధ్యలో రుద్రాక్ష మాలిక పెట్టి మీ పిల్లల చేత ధరింపజేయండి. పంచలోహ రుద్రాక్ష మాలిక ధారణ చేయాలి. తులసి మాలిక లేదా పంచలోహ రుద్రాక్ష మాలిక ధారణ వల్ల చెడు మార్గం నుంచి బయటకు వస్తారు. అలాగే మీ పిల్లలు చెడు మార్గం నుంచి, చెడు అలవాట్ల నుంచి, చెడు స్నేహాల నుంచి బయటికి రావాలంటే ఎప్పుడైనా సరే వాళ్ళ చేత ఒక రావి మొక్క, ఒక వేప మొక్క ఖాళీ ప్రదేశంలో నాటించండి. వాటికి నీళ్లు పోయించండి. క్రమక్రమంగా దేవతా వృక్షాల అనుగ్రహం మీ పిల్లల మీద ఉంటుంది. మీ పిల్లలు మంచి మార్గంలోకి వస్తారు. అలాగే మీ పిల్లల జన్మ నక్షత్రం ఉన్న రోజు దేవాలయానికి తీసుకుని వెళ్ళి దేవాలయం బయట ఉన్నటువంటి వృద్ధులు, బాగా పేదవాళ్ళు వృద్ధులు ఎవరైతే ఉంటారో, బిచ్చగాళ్ళు వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దుప్పట్లు మీ పిల్లల చేత ఇప్పించండి. వాళ్ళకున్న పూర్వజన్మ దోషాలు తొలగిపోయి మనసు చెడు మార్గం వైపు వెళ్ళదు, మంచి మార్గంలోకి వస్తుంది. అలాగే సాయంకాలం పూట శివాలయంలో ఢంకా మోగిస్తూ ఉంటారు. శివాలయానికి తీసుకువెళ్ళి ఆ ఢంకా శబ్దం మీ పిల్లలు వినేలాగా చేయండి. వాళ్ళ మనసు మంచి మార్గం వైపు వెళుతుంది. అలాగే వీలైనప్పుడు అనాథ శరణాలయాలకు తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఏదైనా వస్తువులు మీ పిల్లల చేత ఇప్పించండి. పేద విద్యార్థులకు పుస్తకాలు ఇప్పించండి. అలాగే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో ఉన్నటువంటి అనారోగ్యవంతులకి మీ పిల్లల చేత్తో పండ్లు ఇప్పించండి. రోగులకు, అనారోగ్యవంతులకు మీ పిల్లల చేత పండ్లు ఇప్పిస్తే వాళ్ళ పూర్వజన్మ కర్మలన్నీ తగ్గిపోతాయి. అప్పుడు వాళ్ళ మనసు మంచి మార్గంలోకి వెళుతుంది. చెడ్డ వ్యసనాలు, చెడు స్నేహాలు వీటన్నిటి నుంచి తొందరగా బయటకు వస్తారు. అలాగే మీ పిల్లల చేత ఇంట్లో నువ్వుల నూనె దీపం వెలిగించేలాగా చూడండి.
వాళ్ళ పుట్టిన తిథి ఉన్నప్పుడు కానీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ ఇంట్లో పిల్లల్ని నువ్వుల నూనె ప్రమిదలో పోసి దీపం వెలిగించమని చెప్పండి. క్రమంగా వాళ్ళ మనసు మారుతుంది. అలాగే నెలకొక్కసారి మీ పిల్లలకి ఒక నల్ల వస్త్రంలో నల్ల నువ్వులు దొడ్డుప్పు కలిపి ఉంచి మూట కట్టి ఆ మూటతో దిష్టి తీయండి. నల్ల నువ్వులు ఉప్పు కలిపి నల్ల వస్త్రంలో పెట్టి మూట కట్టి ఆ మూటతో దిష్టి తీసి దూరంగా పారేశారనుకోండి, మీ పిల్లలకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. క్రమక్రమంగా వాళ్ళు మంచి మార్గం వైపు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీ పిల్లలు మంచి మార్గంలోకి రావాలంటే మహిషాసురమర్దిని స్తోత్రం చాంటింగు వీలైనప్పుడల్లా వాళ్ళు వినేలాగా చూసుకోండి. దానివల్ల కూడా మీ పిల్లలు మంచి మార్గంలోకి రావటానికి అవకాశం ఎంతగానో ఉంటుంది. అలాగే ఓం బుద్ధి సిద్ధి ప్రదాయ నమః, ఖాళీ ఉన్నప్పుడల్లా ఈ మంత్రం వాళ్ళతో చెప్పిస్తూ ఉండండి. ఓం బుద్ధి సిద్ధి ప్రదాయ నమః. వాళ్ళు చెప్పిన మాట వింటారు, దాంతోపాటుగా చెడు మార్గం నుంచి బయటకు వస్తారు. ఈ పరిహారాలు చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు పొందండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు జాబ్ సెక్యూరిటీ లేక ఇబ్బంది పడుతున్నారా? జాబ్లో టెన్షన్ ఎక్కువగా ఉందా? ఎప్పుడు జాబ్ పోతుందో అన్నట్లున్నారా? ఉద్యోగంలో అభద్రతా భావం ఎక్కువగా ఉందా? అది తొలగిపోవాలంటే, జాబ్ పరంగా ఎలాంటి టెన్షన్ లేకుండా ఉండాలంటే ఎలాంటి శక్తివంతమైన సులభమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో అందరికీ ఉన్న ప్రధానమైన సమస్య జాబ్ ఇన్సెక్యూరిటీ. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత చాలామందికి, లక్షల మందికి ఉద్యోగాలు పోతున్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో అయితే ఏ రోజు ఉద్యోగం ఉంటుందో ఏ రోజు పోతుందో తెలియటం లేదు. అలాంటి టిపికల్ సిచ్యుయేషన్ ప్రస్తుతం నడుస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో జాబ్ ఇన్సెక్యూరిటీ లేకుండా ఉండటానికి, జాబ్ స్టేబుల్గా ఉండటానికి, జాబ్ పరంగా ఎలాంటి టెన్షన్ లేకుండా ఉండటానికి, ప్రత్యేకంగా సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు జాబ్ పరంగా ఎలాంటి టెన్షన్ లేకుండా సెక్యూరిటీగా ఉండటానికి కొన్ని శక్తివంతమైన సులభమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు బూడిద గుమ్మడికాయ దానం ఇవ్వాలి. మీ జన్మ నక్షత్రం కానీ మీ నామ నక్షత్రం కానీ ఉన్నప్పుడు బూడిద గుమ్మడికాయ దానం ఇస్తే జాబ్ ఇన్సెక్యూరిటీ తొలగిపోతుంది. దానికి కారణం ఏంటంటే, ఈ బూడిద గుమ్మడికాయ సంస్కృతంలో కూష్మాండం అంటారు. శ్రీ మహావిష్ణువు భూమిని ఉద్ధరించాడు అంటే గుమ్మడికాయ అంటే అది భూమికి సంకేతం. బూడిద గుమ్మడికాయ మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు పంతులు గారికి దానం ఇస్తే విష్ణుమూర్తికి భూమి మొత్తం దానం ఇచ్చిన ఫలితం కలుగుతుంది. విష్ణుమూర్తి ఉద్యోగకారకుడు కాబట్టి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల జాబ్ సెక్యూరిటీ ఉండాలంటే మీ జన్మ నక్షత్రం రోజు బూడిద గుమ్మడికాయ ఎవరైనా పంతులు గారికి దక్షిణతో పాటు దానం ఇవ్వండి. అలాగే ఆదివారం పూట బెల్లంతో తయారు చేయబడిన పదార్థాలు ఎక్కడైనా టెంపుల్ దగ్గర పేదవాళ్లకు పంచిపెట్టండి. దానికి కారణం ఏంటంటే, ఎవరికైనా జాబ్లో హై పొజిషన్కి వెళ్ళాలంటే సూర్యుడి బలం ఉండాలి.
సూర్యుడు స్ట్రాంగ్గా ఉంటే జాబ్ స్టేబుల్గా ఉంటుంది. సూర్యుడు స్ట్రాంగ్గా ఉంటే జాబ్ సెక్యూరిటీ ఉంటుంది. సూర్యుడికి ఇష్టమైంది బెల్లం. సూర్యుడికి ఇష్టమైన వారం ఆదివారం. అందువల్ల ఆదివారం రోజు ఎక్కడైనా టెంపుల్ బయట పేదవాళ్ళకి బెల్లంతో తయారు చేయబడిన పదార్థాలు తరచుగా పంచిపెడుతూ ఉంటే సూర్యుడు స్ట్రాంగ్ అవుతాడు. అప్పుడు జాబ్ స్టేబుల్గా ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది, జాబ్ పరంగా టెన్షన్ అనేది ఉండదు. అలాగే జాబ్ టెన్షన్స్ అన్నీ పోవాలంటే ఇంట్లో చిన్న నరసింహస్వామి విగ్రహాన్ని పెట్టుకోండి. పూజ గదిలో చిన్న నరసింహస్వామి విగ్రహం పెట్టుకొని రోజు పంచామృతాలు పోస్తూ ఓం నమో నారసింహాయ అని ఇరవై ఒక్కసార్లు అనుకోండి. ఆ తర్వాత నరసింహస్వామి వారి దగ్గర నువ్వుల నూనె దీపం వెలిగించి పంచామృతాలు పోసి వడపప్పు పానక నైవేద్యం పెట్టండి. రోజు ఇలా చేస్తూ ఉంటే జాబ్లో స్టెబిలిటీ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది. ఇంకా మీకు లాస్ట్ మూమెంట్లో ఉంది, క్రిటికల్గా ఉంది, జాబ్ ఎప్పుడైనా పోవచ్చు అనుకున్న వాళ్ళైతే ఆవు నెయ్యి నువ్వుల నూనె ఈ రెండు కలిపి దీపం పెట్టండి. నరసింహస్వామి చిన్న విగ్రహం పెట్టి ఆవు నెయ్యి నువ్వుల నూనె ఈ రెండు మిక్స్డ్గా ప్రమిదలో పోసి దీపం పెట్టి వడపప్పు పానక నైవేద్యం పెట్టండి, పంచామృత అభిషేకం చేయండి. అప్పుడు ఆ క్రిటికల్ సిచ్యుయేషన్ నుంచి తొందరగా బయటపడతారు. అలాగే అమ్మవారి ఆలయానికి కూడా ఆదివారం కానీ మంగళవారం కానీ వెళ్ళి అమ్మవారి టెంపుల్ ప్రాంగణంలో కూడా ఆవు నెయ్యి నువ్వుల నూనె కలిపిన మిశ్రమంతో రావి చెట్టు దగ్గర దీపం పెట్టండి. ఇది చాలా ముఖ్యం. మీకు దగ్గరలో ఏ అమ్మవారి టెంపుల్ ఉంటే ఆ అమ్మవారి టెంపుల్కి వెళ్ళండి. ఆ టెంపుల్లో రావి చెట్టు ఎక్కడుందో చూసుకోండి. అమ్మవారి టెంపుల్లో ఉన్న రావి చెట్టు దగ్గర ఆవు నెయ్యి నువ్వుల నూనె ఈ రెండు ఈక్వల్గా ప్రమిదలో పోసి ఆ రావి చెట్టు దగ్గర దీపం పెట్టండి. ఆ తర్వాత వేప ఆకులో బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. రావి చెట్టు దగ్గర వేప ఆకులో బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. ఇలా పదహారు ఆదివారాలు కానీ పదహారు మంగళవారాలు కానీ చేస్తే జాబ్ ఇన్సెక్యూరిటీ తొలగిపోతుంది, జాబ్లో స్టెబిలిటీ కంప్లీట్గా వస్తుంది, జాబ్ సేఫ్ అని పరిహార శాస్త్రంలో చెప్పారు. అదేవిధంగా ఇంట్లో పెద్దవాళ్లతో దిష్టి తీర్చుకోవాలి. ఎలా దిష్టి తీర్చుకోవాలి? నీళ్లల్లో పసుపు సున్నం కలపండి. ఆ నీళ్లతో రోజు ఇంట్లో పెద్దవాళ్లతో దిష్టి తీర్చుకుంటూ ఉండండి. అది కూడా ఉద్యోగంలో అభద్రతాభావాన్ని తొలగింపజేస్తుంది. అంతేకాకుండా జాబ్ ఇన్సెక్యూరిటీ పోవాలంటే జాబ్లో స్టెబిలిటీ అనేది ఖచ్చితంగా మీకు ఉండాలి. మీకు జాబ్ పోకూడదు అనే ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పరమేశ్వరుడు విషాన్ని స్వీకరించి గరళకంఠుడైనటువంటి ఫోటో మీ ఇంట్లో పెట్టుకోండి. గరళకంఠుడి ఫోటో అంటే శివుడు హాలాహలాన్ని విషాన్ని స్వీకరిస్తున్నట్టుగా ఒక ఫోటో ఉంటుంది.
ఆ ఫోటో మీ ఇంట్లో పెట్టుకొని ఆఫీస్కి వెళ్లే ముందు ఆ ఫోటోకు నమస్కారం చేసుకుని వెళ్ళండి. ఆ గరళ కంఠుడి అనుగ్రహం ఉంటుంది, జాబ్ ఇన్సెక్యూరిటీ పోతుంది, జాబులో స్టెబిలిటీ అనేది పూర్తిగా ఉంటుంది. ప్రతిరోజు ఓం శ్రీ రాజమాతంగ్యై నమః అనే మంత్రాన్ని కూడా ఎల్లవేళలా మనసులో స్మరించుకుంటూ ఉండండి. ఆధునిక కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చాక జాబ్ స్టెబిలిటీ లేని వాళ్ళు, జాబ్ టెన్షన్స్ ఉన్నవాళ్ళు అవన్నీ తొలగిపోవాలంటే, జాబ్ అనేది స్టేబుల్గా ఉండాలంటే, సెక్యూరిటీ జాబ్లో ఉండాలంటే ఈ పరిహారాలు చేసుకోండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.